రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అమలు చేసిన పంట రుణమాఫీ పథకం అర్హులైన రైతులందరికీ అందే విధంగా చూడాలని జిల్లా కలెక్టర్ బాదావత్ సంతోష్ జిల్లా బ్యాంక్ అధికారులను కోరారు. సమీకృత జిల్లా కార్యాలయాల సముదాయంలోని సమావేశ మందిరంలో రుణమాఫీ అంశంపై బ్యాంకర్లతో కలెక్టర్ ప్రత్యేక సమావేశం నిర్వహించారు. రైతులకు లబ్ధి చేకూర్చాలనే సంకల్పంతో ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న రుణమాఫీ పథకం డబ్బులు సంబంధిత రైతుల చేతికి అందించాలని కలెక్టర్ స్పష్టం చేశారు. ఈ మేరకు బ్యాంకర్లు చొరవ చూపుతూ ప్రభుత్వ లక్ష్యం నెరవేరేలా తోడ్పాటును అందించాలని సూచించారు. ఇక పంట రుణమాఫీ పథకం అమలులో ఎదురవుతున్నటువంటి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. బ్యాంక్ అధికారులు తమకు ఎదురవుతున్న సమస్యలు జిల్లా కలెక్టర్ కు వివరించారు. ఈ సమావేశంలో జిల్లా వ్యవసాయ అధికారి చంద్రశేఖర్, ఎల్డీఎం శ్రీనివాస్, జిల్లాలోని బ్యాంక్ అధికారులు పాల్గొన్నారు.
చేయడం వల్ల ఒక్కడు కూడా రాలేదు సార్. ఇంకొకటి ఏంటంటే ఏమవుతుందంటే, ఈ విలేజ్లో ఉండే అగ్రికల్చర్ ఆఫీసర్స్ అంతా కూడా మీ బ్యాంక్ వాళ్ళే మిస్టేక్ చేశారు, మేమేం చేయలేదు. అది కొంచెం అన్నెసరీ కస్టమర్ని రైతుల్ని బయట
మనకు తెలుస్తూ ఉంటాయి. సో తర్వాత ఏంటంటే, కొంత ఇంతకుముందు చెప్పినట్టు డీబీటీ ఫెయిల్యూర్ కేసెస్ ఉన్నాయి. ఇంకో థర్డ్ కేటగిరీ ఏంటంటే, బ్యాంకర్స్ నుంచి ఈ ఫార్మర్స్ వచ్చినప్పుడు వాళ్ళకి లోన్ తిరిగి ఇవ్వడానికి ఎంత పర్సంటేజ్ ఇక్కడ అచీవ్ చేశారు, వీళ్ళ టోటల్ రుణమాఫీ అయింది ఎంత, తర్వాత మనం ఎంతమందికి రెన్యువల్ చేశామనేది ఆనరబుల్ మినిస్టర్ గారు రివ్యూ తీసుకుందామని మీటింగ్ పెట్టడం జరిగింది. బట్ మినిస్టర్ గారు రాలేదు. సో
కాబట్టి బ్యాంకర్లు ఇది కూడా ఒకసారి ఆధార్ ప్రాబ్లంతో వచ్చిన వాళ్ళైతే స్పాట్లో మీరు ఆన్లైన్లో సరిచేసి
చేసుకొని అవన్నీ కూడా చేసుకోవాలి. సో ఇదంతా కూడా మనకి ఆల్రెడీ అప్రూవ్డ్ లిస్ట్.
మనకు పంట రుణమాఫీ పథకం కింద మనకు రెండు ఫేజ్లు నిన్నటితో మూడో ఫేజ్ కూడా విడుదల చేయడం జరుగుతుంది. ఈరోజు సాయంత్రం నుంచి రైతుల ఖాతాలో మూడో ఫేజ్ డబ్బులు కూడా పడుతున్నట్టు గత రెండు విడతలుగా ఫస్ట్ విడతలో మనకు డీబీటీ ఫెయిల్యూర్స్ ఉంటాయి.
ఎర్రర్ వస్తుంది. సో దానివల్ల లింక్ కాలేదు. సో అది మేము కస్టమర్ రైతులకైతే చెప్పాము దాని గురించి. అది చేంజ్ చేసుకొని రావాలి. స్పెషల్ కామా కాకుండా ఇంకే స్పెషల్ క్యారెక్టర్ని అలో చేయదన్నమాట.
సో మీ బ్యాంకర్స్ నేమే కదా, ఎక్కడ ఉంది స్పెషల్ క్యారెక్టర్?
సార్.
ఏంటంటే మేము చేయడానికి ఏముంది సార్. Because అయితే రీజనల్ ఆఫీస్లో ఒకరు మాత్రం ఒక లాగిన్ ఇచ్చారు. ఆ లాగిన్ కూడా నేను యాక్చువల్లీ నేను పర్మిషన్ తీసుకుని సార్ చెక్ చేశాను. దానిలో ఏంటంటే ఓన్లీ ఆధార్ నెంబర్ మిస్ మ్యాచ్ అయినా కానీ.
సింగిల్ మిస్టేక్ అది జీరో ముందు పెట్టలేదు. సో జీరో ముందు పెట్టకపోవడం వల్ల మొత్తము ఫెయిల్యూర్ అయిపోయిందని మీరు అంటున్నారు.
ఎస్.
సో అది ఇప్పుడు ఎవ్రీడే ఎంత వచ్చింది?